నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే ముందుగా మనమైతే హాస్పిటల్కి వెళ్తాము. ఒకవేళ ఎమర్జెన్సీ అయితే 108 108కి ఫోన్ చేసి అంబులెన్స్కు ఫోన్ చేస్తాము. అటువంటి అంబులెన్స్ సిబ్బందికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. వివరాలేకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 108, 104 సేవలకు ఇకపైన సింగిల్ సర్వీస్ ప్రొవైడర్ ఎంపిక చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. 190 కొత్త 108 వాహనాలు కొనుగోలు చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే 108 అంబులెన్స్ సిబ్బంది డ్రైవర్లకు అదనంగా 4000 ఇవ్వాలని సూచించారు. దీంతో పాటు 58 మహాప్రస్థానం వాహనాలను అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో జన ఔషధి స్టోర్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆరోగ్య శాఖతో జరిగిన సమావేశంలో ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే ముఖ్యంగా అంబులెన్స్ డ్రైవర్లు కానీ సిబ్బంది సమస్యలను దృష్టిలో ఉంచుకొని వాళ్లకు జీతాలు 4000 పెంచాలని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేశారు. దీంతో 108 వాహనాల డ్రైవర్లు మరియు సిబ్బంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.